వార్తా కథనాంశం చూస్తూ ఉన్నాం. ఏంది అంటే ఈడీపై సుప్రీంకోర్టు ఆగ్రహం వెళ్ళ వెళ్ళగక్కిందట. ఏంది అంటే దర్యాప్తు పూర్తయ్యే వరకు నిందితుడిని నిందితులను అరెస్టు చేయొద్దు, దర్యాప్తు పూర్తయ్యేంత దాకా. మరి దర్యాప్తు పూర్తయిందా లేదా తెలియదు, కస్టడీలోకి తీసుకొని విచారణ చేస్తూ ఉన్నారు. మరి కవితను అరెస్ట్ చేశారు. మరి ఇది కవిత కర కవిత అరెస్ట్కు వర్తిస్తుందా వర్తించదా అన్నది కూడా ఒకసారి గమనించాల్సినటువంటి అంశం. ఎనిమిది వేల మూడు వందల యాభై కోట్ల రూపాయలు రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఫిబ్రవరి ఇరవై తొమ్మిది పదిహేను మధ్య కేంద్రం ముద్రించిన ఎలక్ట్రల్ బాండ్ల విలువ. ఆర్డీఐ ప్రశ్నకు కేంద్ర ఆర్థిక శాఖ జవాబు అని చెప్పేసి ఇక్కడ వార్తా కథనం చూస్తూ ఉన్నాం. సీజేఐ లేకపోతే స్వతంత్రంగా వ్యవహరించదా? ఈసీ స్వతంత్రతకేమీ ముప్పు లేదు. ఈసీ సిఈసి చట్టంపై నిరాధార ఆరోపణలే అని చెప్పేసి సుప్రీంకోర్టుకు స్పష్టం చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం అని వార్తా కథనాంశం అయితే చూస్తూ ఉన్నాం. వైద్య శాఖలో కొలువుల జాతర, ఐదు వేల మూడు వందల నలభై ఎనిమిది పోస్టులకు సర్కార్ గ్రీన్ సిగ్నల్. డిఎంఈ పరిధిలోనే మూడు వేల రెండు వందల ముప్పై ఐదు టీవీవీపీలలో పన్నెండు వందల యాభై ఐదు డిహెచ్లో, అదేవిధంగా ఐదు వందల డెబ్బై ఐదు పోస్టులు కేటాయిస్తున్నట్టు మనం చూస్తూ ఉన్నాం. మొత్తం కొలువులట పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నర్సు పోస్టులు అయితే విడుదలయ్యే అవకాశాలు ఉన్నట్లుగా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. లోక్సభ ఎన్నికల కోడ్కు ముందే జీవో మెడికల్ బోర్డు ద్వారా నియామకం అని చెప్పేసి జూన్ జూన్లో నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉన్నట్లుగా చూస్తూ ఉన్నాం. ఇదంతా కూడా ఈడ చెప్పకనే చెప్తా ఉన్నారు ఆంధ్రజ్యోతి దినపత్రికలో. ఏమంటారు? లోక్సభ ఎన్నికల కోడ్కు ముందే, లోక్సభ ఎన్నికల కోడ్ పక్కన పెడితే లోక్సభ ఎన్నికలకు ముందే కొలువుల జాతర అని చెప్పేసి వైద్య శాఖలో ఇలా వార్తా కథనం మనకు కనిపిస్తూ ఉంది. ఒక్కొక్కసారి చూస్తూ ఉంటే వార్తలు వాళ్లకు తగ్గట్టుగా ఒక వార్తని ఎట్లా రాసుకోవాలన్నది ఆ రాజకీయ నాయకులకే తెలుసు. ఏ రాజకీయ పార్టీ నాయకుడైనా, గతంలో కేసీఆర్ అయినా, లేకపోతే హరీష్ రావు అయినా, కేటీ రామారావు అయినా, బండి సంజయ్ అయినా, ధర్మపురి అరవింద్ అయినా, లేకపోతే ప్రధానమంత్రి మోదీ అయినా, ఇప్పుడున్న తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారైనా కూడా వార్తాపత్రికలను వాళ్ళ చేతిలో పెట్టుకొని, వాళ్ళ కనుసన్నల్లో పెట్టుకొని, అక్కడ సెక్రటేరియట్ నుంచో లేకపోతే ప్రజాభవన్ నుంచో అక్కడి నుంచి పిఎంఓ ఆఫీస్ నుంచో వచ్చినటువంటి వార్తా కథనాలను సప్పుడు కాకుండా ఎట్లా రా ఎట్లా పంపిస్తే అట్లా ముద్రించే తత్వం కొన్ని వార్తాపత్రికలు చేస్తూ ఉన్నాయి. ఎందుకు ఆ వార్తాపత్రికలు ఆ విధంగా చేస్తూ ఉన్నాయి అని అంటే, వార్తాపత్రికలు గతంలో చూసుకుంటే స్వచ్ఛమైన ప్రజలకు న్యాయం చేసేటటువంటి జర్నలిస్టుల చేతిలో ఉండేటివి. ఇప్పుడు పూర్తి స్థాయిలో వ్యాపార సంస్థలు ఒక వ్యాపారంగా, జర్నలిజం అంటే ఒక వ్యాపారంగా చేస్తున్నటువంటి వ్యక్తుల చేతుల్లో ఉన్నాయి. వ్యాపారస్తుల చేతుల్లో ఈ పత్రికలు, టీవీ ఛానళ్ళు ఉన్నంతకాలం నిజాలు దాగే ఉంటాయి, అబద్ధాలే ప్రచారం అవుతుంది.
నిజం బయటకు వచ్చేలోపు అబద్ధం ఊరంతా తిరిగి వచ్చినట్టు అవుతుంది అన్నట్టుగా. సో ఇది ప్రజలందరూ కూడా గమనించాలి. ఒక్కొక్క వార్తా కథనాన్ని క్షుణ్ణంగా అబ్జర్వ్ చేస్తే కనుక దాంట్లో ఉన్న అసలు రహస్యం అనేది బయటపడే అవకాశాలు అయితే చాలా ఉంటాయి. ఒక్కొక్క వార్తా కథనం చదువుతూ ఉంటే ఒక్కొక్కసారి చాలా బాధేస్తుంటుంది. అందరి సమస్యలు వింటా తెలంగాణ గవర్నర్గా రాధాకృష్ణన్తో ప్రమాణ స్వీకారం చేయించిన సీజే అలోక్ అరాధే, చిత్రంలో సీఎం రేవంత్ రెడ్డి అని చెప్పేసి ఆ చిత్రపటం చూడొచ్చు మనం. ఇగో రాధాకృష్ణన్ గారు, మరి గతంలో మనం నిన్న చర్చించుకున్నాం, జార్ఖండ్కు గవర్నర్గా పనిచేస్తున్నటువంటి వ్యక్తి, అదేవిధంగా ఇప్పుడు తెలంగాణకు పనిచేస్తూ అదేవిధంగా పాండిచ్చేరికి కూడా పనిచేసేటటువంటి గవర్నర్గా నియమించుకున్నారు. మొత్తానికి కేంద్ర ప్రభుత్వం నియమించినటువంటి వ్యక్తి ఎవరు ఎవరు ప్రమాణ స్వీకారం చేయించారు అంటే సీజే అలోక్ అరాధే. గవర్నర్ను ప్రమాణ స్వీకారం చేయించే బాధ్యత మరి సీజే అలోక్ ఆరాధే తీసుకున్నట్టుగా మనకి ఇక్కడ కనిపిస్తుంది. వాటి పరిష్కారానికి చర్యలు తీసుకుంటా గవర్నర్గా బాధ్యతలు స్వీకరించిన రాధాకృష్ణన్ ప్రమాణం చేయించిన high court CJ Alok Aradhe. C M రేవంత్తో పాటు ఇతర ప్రముఖులు కూడా హాజరయ్యారట. యాదగిరిగుట్ట ఆలయాన్ని సందర్శించినటువంటి గవర్నర్ బీజేపీ సభ్యత్వం తీసుకున్న తమిళిసై కష్టమైన నిర్ణయాన్ని ఇష్టపడి తీసుకున్నానని వ్యాఖ్య. గతంలో రాజకీయ పార్టీలలో పనిచేసినటువంటి వ్యక్తులకు గవర్నర్ పదవులు అనేవి దయచేసి కేంద్ర ప్రభుత్వానికి విన్నపిస్తూ ఉన్నాం, ఇవ్వకండి. అది ఏ కా ఏ కేంద్ర ప్రభుత్వం అయినా సరే, గతంలో కాంగ్రెస్ అయినా ఇప్పుడున్నటువంటి బీజేపీ అయినా, మళ్ళా ఈ లోక్సభ ఎన్నికల తర్వాత వచ్చేటటువంటి ఏర్పడేటటువంటి ఎన్డీఏ అయినా ఇండియా అయినా ఏదైనా సరే దయచేసి మీరు గమనించాల్సింది ఏంది అని అంటే పార్టీలకు సంబంధించిన వ్యక్తులకు గవర్నర్ బాధ్యతలు ఇవ్వడం సబబు కాదేమో అని నా అభిప్రాయం.